పిల్లలు మార్నింగ్ లేవడమే కష్టమైపోతుందా? హోంవర్క్ చేయడంలో కూడా డిలే చేస్తున్నారా? ఎస్, ఈ రోజుల్లో పిల్లల్లో లేజినెస్ చాలా కామన్ అయిపోయింది. కానీ దాని రూట్ కాజ్ మాత్రం పేరెంట్స్ తప్పకుండా తెలుసుకోవాలి. మనం ఈ లేజినెస్ వెనుక ఉన్న కొన్ని కారణాలు అయితే చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే too much of screen time. Second one, late night sleeping. Third one, low physical activity వల్ల కూడా పిల్లల్లో చాలా లేజీగా అయిపోతున్నారు. అలాగే లాస్ట్ బట్ లీస్ట్ ఏంటంటే పిల్లల్ని ఓవర్ ప్యాంపరింగ్ చేయడం వల్ల కూడా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ మిస్ అవుతారు. ఈ లేజినెస్ తగ్గించడం కోసం నేను ఒక కొన్ని టిప్స్ అయితే చెప్తాను. పిల్లల్లో క్లియర్ రొటీన్ అనేది సెట్ చేయండి. పడుకోవడం, లేవడం, అలాగే స్టడీ టైం అలాంటివి. కొన్ని చిన్న చిన్న టాస్క్స్ ఇవ్వండి. వాళ్ళు ఫినిష్ చేయగానే వాళ్ళని అప్రిషియేట్ చేయండి. అలాగే కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వండి, లైక్ రూమ్ క్లీన్ చేయడం, అలాగే క్లాత్స్ ఫోల్డ్ చేయడం అలాంటివి. అలాగే డైలీ ఫిజికల్ యాక్టివిటీ కూడా కంపల్సరీగా వాళ్ళతో చేయించండి. లేజినెస్ని బ్రేక్ చేయాలంటే డిసిప్లిన్ అలాగే స్మాల్ అచీవ్మెంట్స్ చాలా important. Do follow for more videos.